Hi friends, welcome to A S T Times. Friends, రాష్ట్రంలో ఉండే రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పారండి. సో పంట రుణాల రుణమాఫీపై రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. సో రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించారండి. సో అది ఎవరెవరికి ప్రకటించారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని ఛానల్ అయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే గనుక పంట రుణాల మాఫీపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారండి. ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రుణమాఫీ చేస్తానని స్పష్టం చేశారు. ఏకకాలంలో రెండు లక్షల రుణాలు మాఫీ చేస్తానని, ఈ విషయంలో వెనక్కి తగ్గేదే లేదని తేల్చి చెప్పారు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్నందున రుణాలు మాఫీ చేయలేదని తెలిపారు. ఇక వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి ప్రతి గింజ కొనుగోలు చేస్తామని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగిందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, పంట రుణాల మాఫీపై సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఆగస్టు పదహైదు నాటికి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని స్పష్టం అయితే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.